నందమూరి నటసింహం బాలకృష్ణ, బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లి కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం డాకు మహారాజ్. ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ కథానాయకులుగా నటించారు. ఊర్వశి రౌతేలా, చాందినీ చౌదరి కీలక పాత్రలు పోషించారు. bollywood నటుడు బాబీ డియోల్ విలన్ పాత్రలో ఆకట్టుకున్నాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన డాకు మహారాజ్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి షో నుంచే ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో తొలి రోజే బాలయ్య సినిమాకు భారీ కలెక్షన్లు వచ్చాయి. బాలయ్య నటన, fights, Bobby direction, action sequence, Thaman B G M ఇలా డాకు మహారాజ్ సినిమా విజయానికి అన్ని అంశాలు దోహదం చేశాయి. కాగా ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో పలువురు తెలుగు, తమిళ, మలయాళ నటులు కూడా నటించారు. Colour photo director Sandeep Raj, Shaitaan fame Rishi, Devara fame Shine Tom Chacko, Race Gurram villain Ravi Kishan, Aadukalam Naren, V T V Ganesh, Sachin Khedekar, Makarand Deshpande, Harshavardhan, Ravi Kale తదితరులు ఈ సినిమాలో కనిపించారు. అలాగే Bigg Boss Telugu fame Divi కూడా ఓ కీలక పాత్రలో యాక్ట్ చేసింది. బాలకృష్ణకు సహాయపడే ఝాన్సీ అనే పాత్రలో ఆమె ఓ కీలక పాత్రలో మెరిసింది. బాలయ్య డాకు మహారాజ్ బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకెళ్తున్న నేపథ్యంలో దివి సోషల్ మీడియా వేదికగా ఒక పోస్టును పెట్టింది. ఈ సినిమా నుంచి షూటింగ్ సమయంలో దిగిన తన పాత్ర ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అడుగుపెట్టి మంచి క్రేజ్ను తెచ్చుకుంది దివి. ఆ తర్వాత పలు టీవీ షోలు, ప్రోగ్రామ్స్లోనూ సందడి చేసింది. ఈ మధ్యన సినిమాల్లోనూ యాక్ట్ చేస్తుంది. చిరంజీవి గాడ్ ఫాదర్తో పాటు ఇటీవలే విడుదలైన లంబసింగి, హరికథ వంటి సినిమాల్లో దివి మెరిసింది.